Hi friends, good afternoon. ఎందుకు చిన్నగా మాట్లాడుతున్నానంటే Kittu పడుకున్నాడు. హాఫ్ డే స్కూల్ కదా, స్కూల్ నుండి వచ్చిండు, లంచ్ చేసిండు, నిమ్మలంగా పడుకున్నాడు. ఎంత బాగా పడుకున్నాడో చూడండి, డీప్ నిద్రలో ఉన్నాడు. వెరీ వెరీ గుడ్ బాయ్ అండి. మాటికి చీటికి అలుగుతుంటాడు, ఏమనొద్దట ఆయనను. నీ దోస్కచ్ దోస్కచ్ అంటాడు. తిను అన్న బాధనే ఆయనను, అటు పరిగెత్తకన్నా బాధనే, ఏదేమైనా కానీ ప్రతి దానికి అలుగుతున్నాడు. చిన్నోడు కదా, గారాబం ఎక్కువైతుంది పాపం. కీర్తలు అయితే ప్రతి దానికి అడ్జస్ట్ అవుతుంది. పిల్లక్కయ్య గుడ్ గర్ల్. ఈ Kittu చిన్న చిన్న మాటలు, బుజ్జి బుజ్జి మాటలు, తాత గారాబం ఎక్కువ బాగా. చూడండి, very very good boy, good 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 boy. చేతి పుట్టుమచ్చ ఉంది చూడండి, భలే కనిపిస్తుంది కదా బ్లాక్. బాయ్ ఫ్రెండ్స్, ఎండలో తిరగకండి, జాగ్రత్తగా ఉండండి. లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి, వాటర్ బాగా తాగండి, చల్ల తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి. సమ్మర్ అయిపోయే వరకు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అవసరమైతేనే బయటకు వెళ్ళండి. జెంట్స్ అయితే హెల్మెట్ తప్పకుండా పెట్టుకోండి, ఎవరైనా పెట్టుకోవాలండి. Bye friends.